పదలండి తర్వాత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యలు పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా అటవీ పర్యావరణ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మార్చులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని వారి సందేశం అందించవలసిందిగా కోరుతున్నాం వేదిక పైన ఆసీనులైన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారికి హృదయపూర్వక నమస్కారాలు పార్లమెంట్ సభ్యులకి గౌరవ పార్లమెంట్ సభ్యులకి శాసనసభ్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుగు భాష దినోత్సవం కోసం ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులు పండితులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు అంటే మాతృభాష గురించి మాట్లాడుకోవాలి అంటే అంటే మన భాష గురించి మాట్లాడుకోవాలంటే మన తెలుగు గురించి మన మాతృభాష గురించి మాట్లాడుకోవాలంటే ఇంగ్లీష్ నేర్చుకోవడం తప్పేం కాదు దాన్ని కూడా డెవలప్ చేసుకోవాలి దాన్ని కూడా మనం గు నిర్లక్ష్యం చేయట్లేదనే దుస్థితికి మనందరం జరిపా మన భాష గురించి మన భాష మీద మక్కువ కానీ మమకారం కానీ చూపించడానికి చూపించడమే పాపం నేరం అయిపోయింది దానికి కారణం మనం మనలోని భయం అది గత ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకోవచ్చు అంతకుముందు ఎవరైనా సరే ఇట్స్ నాట్ అబౌట్ ఒక ఒక ప్రభుత్వానికి కాదు కానీ ఏ ప్రభుత్వానికైనా సరే బాధ్యత ఆంగ్లం నేర్చుకు ఒక సమాజంలో ఉన్న సమస్య అంటే ఆంగ్లం మాట్లాడకపోతే తప్ప వాళ్ళకి ప్రతిభావంతులు కాదు మేధస్సు లేదనే ఒక దుస్థితికి మనం అందరం ఒక ఆలోచన ధోరణి చేరిపోయింది దీనిని కొన్ని దశాబ్దాలుగా ఒక్కొక్కరు బద్దలు కొడుతూ వచ్చారు మనకి తెలుగు వ్యాకరణంగా నేర్చుకోవాలంటే బాగా బాధాకరమైంది ఏంటంటే స్కూల్స్లో ఉన్నప్పుడు కానీ తెలుగు అధ్యాపకుల్ని వెటకారం చేయటం సరైన తెలుగు మాట్లాడుతుంటే దాన్ని ఒక దానికి దానివల్ల ఏదో ఒక కామెడీ ఒక వినోదం కలిగించే విధంగా ఉంది తప్ప నిజంగా తెలుగు భాష తాలూకు ఔన్నత్యం కానీ దాని గొప్పతనం కానీ అది చాలా పాపులర్ దీంట్లో తగ్గిస్తూ వచ్చాం మనం ఇక్కడ మనందరం మనందరం కూడా దీంట్లో బాధ్యతలే కేవలం ఒక్క లాస్ట్ పోయిన ప్రభుత్వం ఒక్కటే బాధ్యత కాదు మనలో ప్రతి ఒక్కరికి మన భాషని గౌరవం చూపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది మనందరి మీద ఇది నిజంగా చాలా దుస్థితి ఎన్నిసార్లు మాట్లాడుకున్నా మనం నిజంగా గిడుగు వెంకట్రామ్మమూర్తి గురించి ఆయన వారి గురించి ఎంతమందికి కాంటెంప ఇప్పుడున్న వర్తమాన మన ఈ కంటెంపరీ గ్రూప్ తెలియకపోవచ్చు యువతికి ఆయన గురించి చదివినప్పుడల్లా ఎంత కదిలిపోతుందంటే యాక్చువల్ అసలు చెప్పాలంటే గిడుగు రామ్మూర్తి గారు అసలు తెలుగు పండితులు కాదు ఆయన ఆయన ఇంగ్లీష్ టీచర్ ఆయన ఆయన హిస్టారియన్ అని విద్యార్థులకి హిస్టరీ ఆంగ్లం నేర్పించిన వ్యక్తి ఆయన తెలుగు భాష మీద అసలు ఆయన దృష్టి పెట్టలేదు కానీ హిస్టరీ దీంట్లో ఏదో ఒక టెంపుల్కి వెళ్తే ఆ టెంపుల్ ఒక ప్రత్యేకమైన ఒక కలిపిన ఒక భాష పత్రాలు ఉంటాయి ఆ టెంపుల్ మీద అది అర్థం చేసుకోవడానికి ఒక ప్రయత్నం చేసి అప్పుడు ఆయన చదివి దాని మీద అది అది దీన్ని మరుగైపోయిన భాష ఎవరు చదవలేరు దేవతల భాష అంటే అది కాదని చెప్పి ఆయన నేర్చుకొని ఆయన ఎక్కడ మన లండన్ నుంచి కొన్ని మ్యాగజైన్స్ ఇంపోర్ట్ చేసుకొని పర్లాక్మిటి మహారాజు వారి సహకారంతో అవన్నీ చదివి అలా ఆయన ఆయన అలాగే గిడుగు వెంకట్రామార్ గురించి చెప్పాలంటే ఆయన మామూలు పోరాట యోధుడు కాదు ఆయన ఏదో మనం కూర్చోబెట్టి ఒక మనకి తెలుగు భాషని ముందుకు తీసుకెళ్ళినాడు కాదు ఆయన తెలుగు కోసం తెలుగు జాతి కోసం పరితపించిపోయిన వ్యక్తి ఎవరైతే తనకు అండగా నిల నిలబడ్డారో పర్లాక్మిడి మహారాజు గారిని ఆయనతోనే గొడవ పెట్టుకున్న వ్యక్తి అంటే అంత తపన పడిపోయే వ్యక్తి ఈరోజు మనం గిడిగు వెంకట్రామూర్తి గురించి మనం రా రామ్మూర్తి రామమూర్తి గారి గురించి తెలుగు భాషని వాడుక భాషలు తీసుకొస్తున్నాం అనుకుంటున్నాం కానీ దానికంటే ముందు ఆయన సవర భాష కోసం ప్రయత్నం చేసిన వ్యక్తి సవర భాష కోసం ఆయన ఎన్ని సంవత్సరాలు వదిలేశారు ఆయన జీవితాన్ని ఆయన సొంత సొంత నిధులు ఖర్చు పెట్టి అసలు టోటల్గా ఎవరు కలవకూడదు సవరులతో కలవలేము కొండ జాతి వాళ్ళకి వాళ్ళతో పని లేదు ఈ కుల వివక్ష చాలా పీక్స్లో ఉన్న దశలో అలాంటి సమయంలో ఆయన సవరుల కోసం తప్పనబడి సవరులు దోపిడీకి గురవుతున్నారు సవర సమాజం వారి దోపిడీని అరికట్టడం కోసం వాళ్ళకి ఎవరికి మన మైదాన ప్రాంతం నుంచి వచ్చి డబ్బులు ఇస్తా ఉంటే వాళ్ళు ఎంత ఎక్స్ప్లాయిట్ చేయబడుతున్నారు ఎంత దోపిడీకి గురవుతున్నారు ఆయన తెలియక వాళ్ళకి తెలియట్లేదని చెప్పి వాళ్ళ మీద ఉన్న మక్కువతో ఆయన సవరణకి అర్థం చేయడానికి వాళ్ళు జరుగుతున్న దోపిడికి ఆయన సవర భాష నేర్చుకొని మరి వాళ్ళలో వ్యాకరణం పుస్తకాలు ఇన్ని కృషి చేశాను అలాంటి వ్యక్తి అలాంటి మహాన్వాడు అలాగే ఆయన ఆయనకి ఎవరికైతే అండగా ఉన్నారో తెలుగు భాష కోసం లేదంటే మనకి ఈ వరిసాలు కలిసిపోతుంది పర్లాకిమిడి నేను విడిపోవాలి నేను చెప్పి మనం ఆంధ్రాలోనే ఉండాలని ఒక ప్రయత్నంతో ఆయన చేసిన ప్రయత్నం పర్లాకిమిడి మహారాజు వారి కోపానికి కారణమైంది ఆయన స్నేహాన్ని కూడా వదులుకున్నారు అలాగే ఆయన ఎన్ని మాటలు పడ్డారంటే అంటే దుష్ట అని చెప్పి దాంట్లో ప్రత్యేకించి మన గురజాడ అప్పారావు గారు ఒక గురజా గురజాడ అప్పారావు గారు అలాగే శ్రీనివాస్ అయ్యంగారు శ్రీనివాస్ అయ్యంగారు గురించి అనేవాళ్ళు అంటే సగం సరిగ్గా రన్ని తమిళం తెలుగు మాట్లాడే శ్రీనివాస్ అయ్యంగారు ఎయిడ్స్ అంటే ఒక ఇంగ్లీష్ వ్యక్తి అలాగే గురజాడ గారు వీడికి వీళ్ళందరినీ దుష్ట చతుస్థయం అని చెప్పి ఎన్ని మాటలు పడ్డారు వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళు కేవలం వాళ్ళు కోరుకుంది మనం మాట్లాడే భాషని వ్యవహారం మనకి ఇది అంత మామూలు వాడుక భాషగా వాడుక భాషని మామూలు సాహిత్యంలో రావాలని ఒక తపన ఆ తపన కోసం ఎంత కష్టపడ్డారు ఎంత నలిగారు అని చూస్తూ ఉంటే విచిత్రం ఏంటంటే ఆయన లాస్ట్ ఒక నలభై సంవత్సరాల్లో ఆయన చెవురు వినిపించదు ఆయన బ్రహ్మచివుడు ఆయనకి అది కూడా ఎందుకు జరిగింది అంటే ఆయన సవర భాష కోసం సవరల కోసం భాష లిపి తయారు చేయడం కోసం ఆయన ఎక్కడో అడుగుల్లోకి వెళ్ళి అక్కడ కూర్చొని జబ్బు పడి మలేరియా వచ్చి అక్కడ క్వినైన్ అనే ట్యాబ్లెట్స్ తీసుకొని దానివల్ల వినికిడి శక్తి కోల్పోయి ఆయన ఏం ఆయన తెలుగు భాష ఉద్యమం అంతా ఆయనకి ఈ బ్రహ్మచముడితో ఆయన ఆయన చేశారు ముందుకి అంత కష్టపడిన వ్యక్తి ఆయన మీద దాడులు జరిగినాయి ఆయన్ని అసలు నలిపేశారు అందరూ అప్పుడున్న సనాతనవాదులందరూ వాటి అన్నిటి తట్టుకొని నిలబడి ఈ రోజున మనకి వాడుగు భాషను ఇచ్చిన వ్యక్తికి నివాళులు అర్పించుకోవడం మనస్ఫూర్తిగా ఆ అవకాశం మాకు ఈ విధంగా రావటం నిజంగా చాలా చాలా గర్వంగా ఉంది ఈ గిడుగు వెంకటరామూర్తి గారి ఈ తెలుగు భాష దినోత్సవాన తెలుగు భాషకి ముందు భాష మాట్లాడే వాళ్ళని గౌరవించాలి తెలుగు భాష ఎలా బతుకుద్ది అంటే భాష మాట్లాడే వాళ్ళని గౌరవించాలి ముందస్తులో ఫ్రంట్ లైన్లో ఉన్నది తెలుగు భాష అధ్యాపకులు ముందు తెలుగు భాష అధ్యాపకులకి ముందు ప్రతి ఒక్కరూ ఆ గౌరవం తెలియజేయాలి స్కూల్స్లో స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఇంకా చెప్పాలంటే మాతృభాషను బోధిస్తున్న వాళ్ళకి జీతబత్యాలు ఎక్కువ ఉండాలి ప్రభుత్వం నుంచి కూడా ఎక్కువ సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే మొన్న కూడా మొన్న ఒక తెలుగు పండితులు విజ్ఞప్తి చేశారు ఇది జీవో ఎంఎస్ సెవెంటీ సెవెన్ అని చెప్పి మనం రద్దు అని చెప్పి ఒక తెలుగు పండితులు విజ్ఞప్తి చేశారు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నాను ఈ జీవో ఎంఎస్ సెవెంటీ సెవెన్ని రద్దు చేయమని తెలుగు పండితులు అందరూ కోరుకుంటున్నారు సార్ ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను ఇది భాషా పండితులకి తీవ్రమైన అన్యాయం జరుగుతుందని చెప్పి ఎంఎల్ఏ ఎంఏ తెలుగు మెయిన్ సబ్జెక్ట్ ఆప్షనల్ సబ్జెక్ట్గా తీసుకున్న వారికి కూడా వాళ్ళు ఈ చాలా సమస్యలు ఉన్నాయి నా దృష్టికి తీసుకొచ్చి అది కూడా మీ దగ్గర ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను ఇది ప్రత్యేకించి మేము కోరుకుంటాం నేను వ్యక్తిగతంగా తెలుగు భాష నేను పూర్తి తెలుగులో మాట్లాడడానికి ఆంగ్ల పదాలు లేకుండా తెలుగు మాట్లాడాలంటే ఎంత నలుగుతున్నా నాకు అర్థమవుతా ఇబ్బందిగా ఉంటుంది ఒక ఇంగ్లీష్ పదం లేకుండా మాట్లాడే అదే మరాఠీ తీసుకుంటే ఒక్క ఆంగ్ల పదం లేకుండా మరాఠీ మాట్లాడచ్చు తమిళ్ తీసుకుంటే నేను చాలామంది తమిళలతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఒక ఒక క్రమ ఒక క్రమ పద్ధతిలో ఆంగ్ల పదాలు మేము వాడడం పూర్తి శుద్ధ తమిళ్ ఉండాలని చెప్పి వాళ్ళు కొత్త కొత్త పదాలు కనిపెట్టి దానిని ప్రతిసారి దాని ప్రాచుర్యంలోకి తీసుకొస్తారు మనం అంత ప్రయత్నం చేస్తామో లేదో తెలియదు నాకు తెలియదు కానీ అంత కుదుర్దో లేదో తెలియదు కానీ మనకున్న మాండలికాలు మనకున్న దీనివల్ల ఖచ్చితంగా మాతృభాషకి మటుకు మనం చాలా పెద్దపీట వేయకపోతే మనం చేజేతుల్లో మనల్ని మనమే నాశనం చేసుకునే వాళ్ళం అవుతాం అలాగే ముఖ్యంగా యువత పిల్లలకు కూడా ఇంగ్లీష్ మాట్లాడితేనే చదువులు కాదు ఇంగ్లీష్ కావాలి అవసరం చెప్తాను ఎవరి గురించే చదువుకున్నావు గురుజా మన గిడుగు రామూర్తి గారు ఆయన ఇంగ్లీష్ టీచర్ కానీ తెలుగు భాషను వదల ఆయన స్ఫూర్తి నిజంగా తీసుకోవాలంటే ఇంగ్లీష్ ఉండాలి కానీ ఇంగ్లీష్ కోసం పడి చచ్చిపోకూడదు అంటే ఇంగ్లీష్ లేకపోతే మన బతుకులు లేవు అట్లా ఏం అవసరం లేదు కానీ ఇంగ్లీష్ అవసరం అంతే అంతేగాని తెలివితే ఇంగ్లీష్లో చదివితేనే మనం తెలివితేటలు వస్తే ఇంగ్లీష్లో చదవకపోతే రావు అనేది ఆ దుస్థితి నుంచి మన అందరం కూడా దీన్ని బయటపడాలి ఈ సందర్భం ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఆయన నిజంగా ఆయన ఎంత బాధ వేసిందంటే ఆయన చివరి దశలో ఆయన వినికిడి జ్ఞానం లేక ఆయనకి చిన్న ఒక మైక్ లాంటిది పెట్టుకుని ఎవరైనా మాట్లాడుతూ అని చెవులు అరిచేవారు అంటారు అట్లా అని ఆయన వాళ్ళ అబ్బాయిలు కూడా చెప్తా ఉంటారు ఇది ఒక పుస్తకాలు చదివాను ఆయనకి తెలుగు భాషని ఆయన వాడుక భాషకు తీసుకునే ఉద్యమంలో ఆయన వినికిడి శక్తి కోల్పోవటం ఒక వరం అయిపోయిందండి ఎందుకంటే బయట ప్రపంచం తెలియదానికి ఏమనుకున్న ఆయన భాష ఆయన భావ తీవ్రతని ముందుకు తీసుకెళ్ళిపోయి ఆయన ఒక్కడు సింగిల్ హ్యాండెడ్గా రోజున తెలుగు భాష మనకు వచ్చింది దొరికింది వ్యవహారికంగా తీసుకొచ్చారంటే ఒక్కడు చేశాడు ఆయన ఎంతమాత్రం సపోర్ట్ చేసినా మిగతా వాళ్ళు సపోర్ట్ చేసినా ఆయన సొంత డబ్బులతోటి డబ్బులు లేకపోయినా ఇళ్ళమ్మి వాకిళ్ళమ్మి ఆయన పెద్ద కొడుకు సీతాపతి గారు అండగా ఉండి ఇన్ని చేసి ఆయన ముందుకు తీసుకెళ్ళి తెలుగు భాషనే మనకి ఈరోజు ఈ రకంగా అందించిన గిడుగు రామ్మూర్తి గారికి వారికి నా మనస్ఫూర్తిగా నా పాదాభివందనాలు పాదాభివందనాలు నా కోరిక కూడా ఒకటి మీ అందరికీ తెలుగు భాష వ్యాకరణం మరింత నా ఉద్దేశం నేను నేను చాలా ప్రయత్నాలు చేశాను వ్యక్తిగతంగా సూర్యరాయేంద్ర నిఘంటూని ఎనభైల్లో ప్రచురించారు తర్వాత మళ్ళీ దాన్ని రావటం మానేసింది పిఠాపురం మహారాజు వారు ఏడు సంకలనాలు ఉండే సెవెన్ వాల్యూమ్స్ ఆ తర్వాత దాన్ని వదిలేసాం నేను ప్రయత్నం కూడా చేశాను ఇక్కడ మన లోకల్ మన స్థానికం కృష్ణ మన విజయవాడలో ఉండే ప్రచురణ కర్తలతో మాట్లాడి నేను ఈ రోజున మీకు మాటిస్తున్నాను అది ప్రభుత్వం మన చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి సూర్యరాయింద్ర నిఘంటు